Nellore rural నియోజకవర్గం పరిధిలోని అయ్యప్పగుడి ఫ్లైఓవర్ స్ట్రిప్ జాయింట్ పనులను R&B NH అధికారులతో కలిసి టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పరిశీలించారు. 13 కోట్ల రూపాయల వ్యయంతో మినీ బైపాస్ రోడ్డు పనులు, బాక్స్ కల్వర్టు పనులు, అయ్యప్పగుడి ఫ్లైఓవర్ నందు స్ట్రిప్ జాయింట్ పనులు జరుగుతున్నాయని, అతి త్వరలో పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సంబంధిత శాఖల అధికారులతో ఎప్పటికప్పుడు జరుగుతున్న మినీ బైపాస్ రోడ్ పనులపై సమీక్షిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఇన్ఛార్జి దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ ఎస్సీసెల్ అధ్యక్షుడు Arava Srinivasulu, cluster incharge Kanaparthi Gangadhar, co cluster incharge LP Krishna Reddy, 23వ division corporator Duddukunta Orissa Srinivasulu Reddy, 23వ division TDP అధ్యక్షుడు మేకల మధు, 26వ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు బూడిద పురుషోత్తం తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఏదైతే ఫ్లైఓవర్ ఉందో పడారపల్లి దగ్గర అయ్యప్ప నుంచి వచ్చేది టువర్డ్స్ మినీ బైపాస్ పోయే ఫ్లైఓవర్ని ఈరోజు అధికారులతో కలిసి పరిశీలించడం జరిగింది. ఏదైతే 13 కోట్ల చిల్లరతో మినీ బైపాస్కి సంబంధించి రోడ్డు వర్క్ కానీ, ఓవర్లే వర్క్ కానీ, అదేవిధంగా ఈ బ్రిడ్జి మీద ఉన్న స్ట్రిప్షీల్ జాయింట్లు రిమూవ్ చేసి కొత్త స్ట్రిప్షీల్ జాయింట్లు వేయడం కానీ, అదేవిధంగా 3 బాక్స్ కలవర్ట్లు, ఈ పనులన్నీ కూడా శాంక్షన్ అయ్యాయి. దీనికి సంబంధించి రోడ్డు ఓవర్లే వర్క్స్ ఏదైతే ఉన్నాయో దాదాపు ఓవర్లే వర్క్స్ కూడా రోడ్డుకు సంబంధించి 90% పూర్తయినాయి. అయితే బ్యాలెన్స్ వర్క్లు స్ట్రిప్షీల్ జాయింట్లు కానీ 3 బాక్స్ కలవర్ట్లు కూడా ఇంకా కాలేదు. దాని మీద ప్రత్యేకంగా శాసనసభ్యులు శ్రీధర్ గారు ఇటీవల కాలంలో కూడా అధికారులతో గురించి మాట్లాడుతున్నారు. ఈ బ్రిడ్జి మీద స్ట్రిప్షీల్ జాయింట్లన్నీ కూడా పనులు జరుగుతున్నాయి, అన్నీ కూడా ఓపెన్ చేశారు. ఇవన్నీ కూడా పూర్తి చేసి స్ట్రిప్షీల్ జాయింట్లన్నీ పూర్తి చేసి బహుశా ఒక 4 రోజులు అటు ఇటు జనవరి 15 నుంచి 20 లోపల తిరిగి ఈ ఫ్లైఓవర్ మీద ట్రాఫిక్ పునరుద్ధరణ జరుగుతుందని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా 3 బాక్స్ కల్వర్ట్లు చాలా ఇంపార్టెంట్ బాక్స్ కల్వర్ట్లు ఏదైతే యువతల నుంచి మినీ బైపాస్ అవతలకి వాటర్ పోవడానికి ఇప్పుడు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలటం లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ వర్క్ లోనే 3 బాక్స్ కల్వర్ట్లు కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. ఈ 3 బాక్స్ కల్వర్ట్లు కూడా పండగ తర్వాత స్టార్ట్ చేసి దాదాపు 3 నెలల కాలంలో అవి కూడా చేసినట్లయితే ఎప్పుడైనా మనకు భారీ వర్షాలు పడినప్పుడు, ఫ్లడ్స్ ఎక్కువైనప్పుడు కూడా వాటర్ యువతలు నిలవకుండా మాగుంట లేఅవుట్ ప్రాంతంలో అవతలకి తీసుకుపోయే విధంగా దానికి సంబంధించి ఆ 3 బాక్స్ కల్వర్ట్లు కూడా చేయాలనే ఉద్దేశంతోనే శాంక్షన్ చేయించాం. అవి కూడా జనవరి పండగ పోయిన తర్వాత ఒకసారి అవి కూడా ఓపెన్ చేసి అవి కూడా 3 నెలల లోపల పూర్తిగా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనం ఇటీవల కాలంలో చూసాం, 2-3 తుఫాన్లు వచ్చినప్పుడు కూడా భారీ వర్షాల వల్ల ఇటు మాగుంట లేఅవుట్ ప్రాంతం కానీ, కింద ఉండే సప్తగిరి లేఅవుట్ కానీ, పైన ఈ ప్రాంతాల నుంచి కూడా వాటర్ పూర్తిగా ఇబ్బంది అయ్యి అవతలకు పోయేదానికి ఏదైతే ఇరిగేషన్ కాలువలు ఉన్నాయో ఇరిగేషన్ కాలువలకు సంబంధించి కూడా ఎక్కడికక్కడ కాలువలు ఆక్యుపేషన్ జరిగి ఉన్నాయి. దానికి పూర్తిగా ఇటీవల కాలంలో శాసనసభ్యులు శ్రీధర్ గారు కలెక్టర్ గారితో మాట్లాడినారు. కలెక్టర్ గారు ప్రత్యేకంగా దానికి సంబంధించి ఒక మీటింగ్ కూడా పెట్టారు. ఆ మీటింగ్ లో ఒక నిర్ణయం కూడా తీసుకున్నారు. దాదాపు 3-4 సర్వే టీములు వేస్తున్నారు. పూర్తిగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఇరిగేషన్ కాలువలన్నీ కూడా ఇంతకు ముందు యాజ్ గా యాజ్ పర్ పేపర్ ఎలా ఉన్నాయో ఆ విధంగా ఓపిక పట్టాలని, ఎందుకంటే మనం ఏదైనా చేసేటప్పుడు ఆ పని దీర్ఘకాలంగా ఉండాలని, శాశ్వతంగా ఉండాలని ఉద్దేశం చేస్తాం. షిఫ్టిల్ జాయింట్లు వర్క్ అన్ని చేసుకొని కూడా జనవరి 15 నుంచి 20 లోపల తిరిగి ఈ ఫ్లైఓవర్ మీద, అయ్యప్ప గుడి దగ్గర ఫ్లైఓవర్ మీద ఏదైతే పదార్పల్లికి పోయే రూట్ ఉందో ఇది పునరుద్ధరణ చేస్తామని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ సహకరించవలసిన కోరుతున్నాను.